అందరికీ నమస్కారం మిత్రులారా. గ్రీన్ టీ బెనిఫిట్స్ గురించి మనం ఇంతకుముందు చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఈ IBD, irritable bowel syndrome, irritable bowel disease, దీంతో సఫర్ అయ్యే వాళ్ళు ఈ గ్రీన్ టీ తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి ఫ్లేరప్స్ వస్తూ ఉంటాయి, ఫ్రీక్వెంట్గా ఫ్లేరప్స్ వస్తూ ఉంటాయి. అంటే సడన్గా మోషన్స్ రావడం, లేకపోతే సడన్గా ఈ బ్లడ్ పడడం, ఫ్లమ్ పడడం, కాన్స్టిపేషన్, ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఇవి తీసుకున్నప్పుడు ఇవి వచ్చేటప్పుడు ఏం చేస్తారంటే మన బాడీలో మైలోపెరాక్సిడేజ్ అని చెప్పి ఒక సబ్స్టెన్స్ ప్రొడ్యూస్ అవుతుంది. అదేం చేస్తుందంటే ప్రో ఇన్ఫ్లమేటరీ అంటాం. ప్రో ఇన్ఫ్లమేటరీ అంటే క్రియేట్ చేస్తూ ఉంటుంది ఇటువంటివి, ఎందుకంటే బయటకు పంపించాలనే ఉద్దేశంతో క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఇటువంటిది ఈ మైలోపెరాక్సిడేస్ దీని యాక్టివిటీని అగ్నెస్ట్గా పనిచేయాలంటే మనకు పనిచేసేది గ్రీన్ టీ. గ్రీన్ టీలో EGCG అని చెప్పి ఒక సబ్స్టెన్స్ ఉంటుంది. ఈ EDCG ఏం చేస్తుందంటే ఆ మైలోపెరాక్సిడేస్తో బైండప్ అయిపోతుంది. బైండప్ అయ్యేసరికి దాని యొక్క యాక్టివిటీ తక్కువైపోతుంది మన బాడీలో. అంటే మీకు ఫ్లేరప్స్ తగ్గిపోతాయి. ఈ ఇరిటబుల్ బౌల్ డిసీజ్తో ఉన్న వాళ్ళకి ఎప్పుడు మోషన్ వస్తుందో తెలీదు, ఎప్పుడు డిస్కంఫర్ట్ ఉంటుంది లోపల, ఏదో ఇన్ఫెక్షన్ బర్నింగ్, ఒక కొలిం పెట్టినట్టు స్టమక్ లోపల ఏదో ఒకటి ఇరిటేషన్ అయితే ఉంటుంది ఎప్పుడు, చాలా భయం భయంగా తింటూ ఉంటారు వాళ్ళు. సో అటువంటి ఫ్లేరప్స్ని తగ్గించడానికి EDCG బాగా పనిచేస్తుంది ఈ గ్రీన్ టీలో ఉండేటువంటిది. మైలోపెరాక్సిడేస్కి ఇది బాగా పనిచేస్తుంది కదా అని చెప్పి మనం ఎలా పడితే అలా వాడితే దానికి కౌంటరాక్ట్ చేసేటువంటివి ఉంటాయి. ముఖ్యంగా ఈ గ్రీన్ టీలో ఉండేటువంటి EDCGని పనిచేయకుండా చేసేటువంటి పదార్థాలు ఐరన్. అంటే మనం తీసుకునేటువంటి ఆహారంలో ఐరన్ ఉండేటువంటి తీసుకుంటే EDCG వచ్చి ఈ ఐరన్తో బండప్ అయిపోతుంది, ఆ మైలోపెరాక్సిడేజ్ అలాగే ఉంటుంది. చాలామందిని చూస్తున్నాం మేము, సార్ మేము తీసుకుంటున్నాము, మీరు చెప్పినట్టు గ్రీన్ టీ తీసుకున్నాం కానీ మాకు ఈ IBS ఏం తగ్గలేదు అంటే ఇది ప్రాబ్లం. మనం తీసుకునేటువంటి ఆహారంలో ఐరన్ లేకుండా చూసుకోవాలి. ఐరన్ దేంట్లో ఉంటుంది? ఆకుకూరలు, డార్క్ గ్రీన్ వెజిటబుల్స్, ముఖ్యంగా ఈ తోటకూర, పాలకూర, వీటిలో చాలా ఎక్కువ ఐరన్ ఉంటుంది. కరివేపాకు.
మునగాకు తీసుకోవడం, ఇటువంటి ఆకుకూరలు తీసుకునేటప్పుడు ఈ గ్రీన్ టీ అనేది కొంచెం జాగ్రత్తగా వాడాలి. మీకు ఆ రోజు ఉన్నటువంటి ఆహార పదార్థాలు లేకపోతే గ్రీన్ టీ తీసుకునే ప్రయోజనం లేదు. ప్రతిరోజు ఆకుకూరలు తినేవాళ్ళైతే ఖచ్చితంగా ఈ గ్రీన్ టీ తీసుకునేదానికి ఈ ఆకుకూరలు ఫుడ్కి మధ్యలో కనీసం 3 అవర్స్ గ్యాప్ ఉండాలి. అది స్టమక్ నుంచి వెళ్ళిపోవాలి, మొత్తం ఇంటెస్టైన్లోకి వెళ్ళిపోవాలి ఫుడ్ అంతా మనం తీసుకున్నది. అప్పుడు దాంట్లో ఉన్నటువంటి ఈడీసీజీ పనిచేస్తుంది, మనకు ఈ ఫ్లేరప్స్ రాకుండా చూస్తుంది. కాబట్టి మనము ఈ గ్రీన్ టీ తీసుకునేటప్పుడు ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. జనరల్గా మనం కాఫీ టీలు తాగుతూ ఉంటాం కదా, అటువంటి వాటి బదులు ఈ గ్రీన్ టీ తీసుకోవాలని మనం చెప్తున్నాం. దాన్ని అలవాటు చేసుకుంటున్నారు ఇప్పుడు ఎలాగో. కాకపోతే ఎప్పుడు ఫాలో అవుతాము, దానివల్ల మనకు బెనిఫిట్ ఉంటే ఓకే, ఫాలో కావాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ దానివల్ల యాక్చువల్ బెనిఫిట్ ఉంటుంది, కానీ మనం చేసేటువంటి డైటరీ హ్యాబిట్స్ వల్ల దాని ఎఫెక్టివ్నెస్ తగ్గిపోతూ ఉంది. అందుకని మిత్రులారా, ఎవరైనా సరే IBD, irritable bowel syndrome, irritable bowel disease, దీనికి మీరు మెడిసిన్స్ వాడేటప్పుడు దాన్ని గ్రీన్ టీ అనేది ఇంకా ఈ మెడిసిన్స్ మనం వాడతాం కదా, దాని నుంచి ఏదైతే ఆ ఫ్లేరప్స్ తగ్గించుకోవడానికి ఆ మెడిసిన్స్ కూడా రియాక్ట్ అవుతూ ఉంటుంది. ఏదైనా సరే యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ లాంటివి మీరు వాడారనుకోండి, దాంతో వెళ్ళి ఈడీసీజీ దానికి అటాచ్ అయిపోతుంది. ఆ మెడిసిన్స్ కూడా ఇన్ఎఫెక్టివ్గా పనిచేసేటట్టు చేస్తుంది. కాబట్టి ఇటువంటి తీసుకునేటప్పుడు కూడా గ్రీన్ టీ తీసుకునే అలవాటు ఉంటే మీరు కనీసం 3 అవర్స్ గ్యాప్ ఇవ్వాలి. ఏ మెడిసిన్ అయినా సరే విత్ ఫుడ్ తీసుకుంటే దాని ఎఫెక్టివ్నెస్ ఎలాగో తగ్గుతుందని ఇంతకుముందు వీడియోలో మనం చెప్పుకున్నాం. సేమ్ గ్రీన్ టీతో తీసుకుంటే దాని ఎఫెక్ట్ ఇంకా, అంటే ముఖ్యంగా ఇరిటబుల్ బౌల్ డిసీజ్ ఈ ప్రాబ్లం వాళ్ళకి. అందుకని గ్రీన్ టీ విత్ యాంటీబయాటిక్స్ కానీ లేకపోతే ఐరన్ రిచ్ ఫుడ్స్ కానీ మీరు గ్యాప్ మెయింటైన్ చేసుకోవడం వల్ల అవి ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఈ ప్రాబ్లం నుంచి కూడా ఈజీగా బయటపడవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.